योगस्थः कुरु कर्माणि सङ्गं त्यक्त्वा धनञ्जय। सिद्धि असिद्ध्योः समो भूत्वा समत्वं योग उच्यते।
సృష్టిలోని ప్రాణులందరూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. మరణకాలం ఆసన్నమైతే ఎవరైనా శరీరం వదలవలసిందే. ఇది క్రమశిక్షణతో కూడిన నియమం కూడా. మానవుని అదుపులేని అలవాట్లే వారిని రోగగ్రస్తుల్ని చేస్తాయి. రుచులయందు ఆసక్తి మరియు కామం అనే రాక్షసి వ్యక్తి జీవనశక్తిని మరియు మస్తిష్కపు యొక్క తీక్ష్ణతను కూడా ఒక్క క్షణంలో మాడి మసి చేస్తాయి. మానవుని సమస్త ధర్మాలకు శరీరమే సాధనమని చెబుతూ శరీరమాద్యం కలు ధర్మ సాధనం. ఆరోగ్యవంతమైన శరీరం ద్వారానే జీవితం యొక్క, జగత్తు యొక్క ధర్మకార్యాల భారాన్ని వహించవచ్చు. మహాత్మాగాంధీ గారు శరీరం ఆత్మ యొక్క మందిరం అని చెప్పారు. యోగ సాధన ద్వారా మానవ అంతఃకరణాలలో నిద్రిస్తున్న దివ్యశక్తులను మేల్కొల్పవచ్చు. ఈ మహత్వపూర్ణమైన ప్రక్రియ ముందు ధనం, బలం మరియు గొప్పదనముల వంటివన్నీ తక్కువే అవుతాయి. ఆత్మబలం కల మహామానవులు ఋషులు, సిద్ధులు మరియు దేవదూతలు ఆత్మ కళ్యాణం, లోక కళ్యాణం వంటి చమత్కారవంతమైన సఫలత్వాన్ని పొందుతారు. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి ఆసనాలు, వ్యాయామాలు తప్పనిసరి అనే విషయం కాదనకూడదు కదా. హిమాలయంలోని అదృశ్య శక్తి మార్గదర్శనంతో పరమ పూజ్య గురుదేవులు సరళంగా ఉన్న ఎంతో ఉపయోగకరమైన వ్యాయామ ప్రక్రియ సమాజానికిచ్చారు. ప్రజ్ఞాయోగం యొక్క యోగా వ్యాయామంలో అనేక యోగా ఆసనాలు చాలా ఉపయోగకరమైన అంశాలు ఇమిడి ఉన్నాయి. ఈ ఆసనాలు వరుసగా ఈ విధంగా: శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక ప్రగతి కేంద్రాలు ఉత్తేజితమై సక్రమంగా పనిచేస్తాయి.
వ్యాయామాలతో పాటు ప్రాణాయామ ప్రక్రియ కూడా ఉంది. ప్రాణాయామంతో శరీరం ఆరోగ్యంగా ఉండును. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే శారీరక క్రమశిక్షణ, మానసిక విశిష్టత కోసం ఆత్మిక క్రమశిక్షణను పాటించాలి. బలిష్టంగా ఉండడానికి యోగా వ్యాయామం నిర్ధారించబడింది. మానసిక మరియు ఆత్మాభివృద్ధి సాధన కోసం ప్రజ్ఞాయోగంలో అంతర్భాగంగా ఆత్మశోధన, దేవపూజనం, జపం మరియు ధ్యానం వంటి సాధనాత్మక పురుషార్థాలు కూడా చేయవలసి వస్తుంది. ఆత్మసాధన కూడా ఎలాంటి పొలమంటే దానిలో కర్షకుడు లాంటి కళాకారుడు లేకుంటే పని నడవదు. ఆత్మబోధ మరియు తత్వబోధ సాధన కూడా ప్రజ్ఞాయోగ సాధనలో ఒక అత్యవసర అంగమే. దీనిలో సాధకుని ద్వారా ప్రతిదినం కొత్త జన్మ, అలాగే ప్రతి రాత్రి కొత్త మరణం చెందినట్లు భావన చేయబడుతుంది. ప్రజ్ఞాయోగ పద్ధతిని వ్యక్తి తన జీవితంలో ప్రవేశపెట్టినట్లయితే వర్తమానంలో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఆత్మ సంతోషం, లోక గౌరవం, ప్రజల సహకారం మరియు దైవీ అనుగ్రహం లాంటి దివ్య వరాలు ఆత్మ సాధన ద్వారా కలుగుతాయి. ఆధ్యాత్మిక విజ్ఞాన లాభాన్ని పొందడానికి ప్రతి ఒక్కరికి సరళం మరియు సులభం. మనిషి యోగ సాధన ద్వారా పరమాత్మలో కలిసిపోవాలని హిమాలయాలలో ఉన్న ఋషుల యొక్క కోరిక. మానవునిలో దేవత్వం మరియు భూమిపై స్వర్గావతరణ అనే సంకల్పం నిజం అవుటకు ఋషుల ద్వారా వెలువడిన ప్రజ్ఞాయోగం సంపూర్ణ విశ్వంలోకి చేరాలి.